నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏవేవో మాట్లాడతాడు, ఎన్నెన్నో చెప్తా ఉంటాడు. కానీ ఈ రేషన్ మాఫియాని మాత్రం అరికట్టలేకపోతున్నాడు. ఇప్పటి వరకు రేషన్ మాఫియా దా రేషన్ మాఫియా ఆగిన దాఖలాలు ఎక్కడా కానీ ఆంధ్రప్రదేశ్లో కనిపించడం లేదు. బీభత్సంగా నడుస్తున్నాయి. మంత్రి అవగానే రైస్ మిల్లుల మీద మన నాదెండ్ల మనోహర్ గారు ఆకస్మిక తనిఖీలు, మిల్లులు సీజ్ చేయడాలు లాంటివి హడావిడి చేశాడు కొద్ది రోజులు. మామూలుగా హడావిడి కాదు. ఆ హడావిడి చేసి జన సైనికులంతా కూడా ముడిసిపోయారు. చూసారా మా నాదెండ్ల మనోహర్ గారు, చూసారా ఇది, చూసారా ఇది అని చెప్పేసి భలే ఎలివేషన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? జనసేన పార్టీ మాఫియా అంతు చూస్తా అని చెప్పేసి ఆ కాకినాడకి వెళ్ళి అక్కడ ఓ నా సామిరంగా సీజ్ the ship అని చెప్పాడు. అక్కడ ఒక పది కోట్ల దాకా బొక్క పెట్టాడు ప్రభుత్వానికి. అంటే ఒక సినిమా స్థాయిలో రెచ్చిపోయారు. ఒకవైపు ఒకవైపు నాదెండ్ల మనోహర్, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు. సినిమాలో డైలాగ్స్ ఉంటాయి కదా, ఆ డైలాగ్స్ కానీ అదేవిధంగా ఆ షిప్లో హీరోలు వెళ్ళి మాఫియాని పట్టుకుంటారు కదా, ఆ విధంగా అబ్బో నా సామిరంగా సినిమాని తలపించేలా హడావిడి మాత్రం భలే చేశారు. ఒక సినిమా అయితే చూపించారులే ఆనాడు కొద్ది రోజుల వరకు మన జన సైనికులు కూడా దాన్ని ఎలివేషన్ తీసుకుంటూ అబ్బో ఇరగదీశారు అట్లే. అయినా కానీ ఈ రోజుకి రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆగలేదు అని చెప్పేసి కూటమి గెజిట్ పత్రిక ఏదైతే ఉందో ఈనాడు, ఆ ఈనాడులోనే కోడే కూస్తుంది. చదివి వినిపిస్తానమ్మా, ఎందుకంటే తెలుసుకోవాలి. మన ఈనాడులో రాసింది ఫస్ట్ మనం తెలుసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఎన్నెన్నో రకాలుగా మాట్లాడుకుంటారు. చౌక చక్యంగా బొక్కుడే హెడ్లైన్స్. హెడ్లైన్స్ మామూలుగా ఉండదు. ఈనాడు వాళ్ళు హెడ్లైన్స్ మాత్రం ఆ సామిరంగా అట్లే ఇరగదీస్తారు. దాంట్లో మాత్రం హైలైట్ ఈనాడు వాళ్ళు, ఏబిఎన్ వాళ్ళు మాత్రం ఆ హెడ్లైన్స్ రాసి రాస్తారు చూసావా, భలే ఉంటాయి. ఇంకా రాశారు బా. కూటమి పాలనలోనూ ఆగని రవాణా, మాఫియాకు డీలర్లే కీలకం. డీలర్లు ఎవరయ్యా? తెలుగుదేశం పార్టీ నాయకులు. పేదలకు అందాల్సిన బియ్యం బ్లాక్ మార్కెట్లోకి యథేచ్ఛగా తరలుతుంది. మాఫియాను కొందరు డీలర్లే కీలక పాత్ర వహిస్తున్నారు. మాఫియాకు కోట్లు కూడబెడుతున్నారు. వీళ్ళ దందాను ఎవరూ అడ్డుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. జిల్లాలో హద్దు అదుపు లేకుండా చౌక బియ్యం మాఫియా తన కార్యకలాపాలను యథేచ్ఛగా సాగిస్తుంది. ఎవరైనా ప్రశ్నిస్తే నోట్లతో సమాధానం చెబుతున్నారు. దందాను చెక్కి పెట్టాల్సిన ఆర్ఐ స్థాయి అధికారులు పట్టించుకోవడం మానేశారు. ముడుపుల మత్తులో కొందరు అధికారులు జోగుతున్నారు. జిల్లాలో మొత్తం డిపోలు తొమ్మిది వందల తొంభై ఐదు ఉండగా కార్డు లబ్ధి కార్డు లబ్ధిదారులు ఐదు లక్షల తొంభై వేల మంది ఉన్నారు. కొందరు డీలర్లు అక్రమంగా, మరికొందరు లంచాధికారులు ప్రభుత్వ ప్రభుత్వ లక్ష్యాలకు తూట్లు పొడుస్తున్నారు.
ఈనాడు రాసింది. అరవై శాతం బియ్యాన్ని వినియోగించడం లేదంటే అరవై శాతం బియ్యాన్ని మాఫియా తరలించేస్తుంది. జిల్లాలో పట్టుమని అరవై శాతం మంది జనాభా కూడా ఈ బియ్యాన్ని వినియోగించడం లేదు. కొందరు కార్డుదారులు డీలర్లకు, మరికొందరు ఎండియూలకు కిలో పది రూపాయల చొప్పున ఇచ్చి డబ్బులు తీసుకుంటున్నారు. వారు ఆ బియ్యాన్ని బయట మార్కెట్లో మాఫియాకు పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయల వరకు అమ్ముకుంటున్నారు. జిల్లాలోని వీరులపాడు మండలంలో గ్రామ గ్రామాల్లో ఇంటింటికి ద్విచక్ర వాహనంపై తిరిగి పీడిఎస్ బియ్యాన్ని కొనుగోలు చేస్తుండగా కొందరు కొందరు స్థాయిలో కొనుగోలు చేస్తున్నారు. కొందరు డీలర్లు డీలర్లు కూడా తమ స్థాయిలో కొనుగోలు చేస్తున్నారు. ఈ బియ్యం మొత్తాన్ని మండలంలోని జయంతి గ్రామానికి ఓ వ్యక్తి కొని మార్కెట్కి తరలిస్తున్నాడు. చిట్టినగర్లోని డీలర్ బంధువుతో పాటుగా ఓ మహిళ ఎండియూ వ్యాన్ల వద్ద ఇంటింటికి తిరిగి బియ్యం సేకరిస్తున్నారు. అజిత్ సింగ్ నగరం అజిత్ సింగ్ నగర్ అజిత్ సింగ్ నగర్లో ఓ డీలర్ పశ్చిమ మధ్య నియోజకవర్గాల్లోని అన్ని ప్రాంతాల్లో పేదల బియ్యాన్ని కొనుగోలు చేసి తరలిస్తారు. ఒకవేళ అధికారులు పోలీసులు పట్టుకుంటే వాళ్ళ వద్దకు వాలిపోయి లంచంతో పనులు కూడా చక్కబెట్టేసుకుంటున్నారు. కృష్ణలంక, గాంధీనగర్, గొల్లపూడి, భవానీపురం, విజయవాడ గ్రామీణ ప్రాంతమైన తదితర ప్రాంతాల్లో మాఫియా కార్యకలాపాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. ఈ వ్యవహారంపై జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి పాపారావును న్యూస్ టుడే వివరణ కోరగా, ఐదు నెలల్లో పీడీఎస్ బియ్యం ఆటోలో, వ్యానుల్లో బ్లాక్ మార్కెట్లోకి తరలిస్తున్న వారిని పట్టుకున్నాం. డిపోలో అక్రమంగా నిల్వ చేసిన సరుకును సీజ్ చేసి డెబ్బై ఒక కేసు కూడా నమోదు చేశాం. ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి అక్రమాలకు తావు లేకుండా చూస్తామని చెప్పేసి ఆయన చెప్పాడంట. ఇది దీని వ్యవహారం. ఈనాడులో రాసినటువంటి వార్త. అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, స్టార్టింగ్లో మీరు చేసినటువంటి హడావిడి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? మీరు చేసినంత కూడా హడావిడి అని చెప్పేసి మీ ఈనాడు వాళ్ళే చెప్పేస్తున్నారు. ఆనాడు పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ చేసినంత కూడా హడావిడే బిల్డప్ల కోసం చేశారు. కానీ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, అరికట్టాలన్న ధ్యాస లేదు. ఎందుకు అంటే ఆ మాఫియా అంతా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు కాబట్టే. వాళ్ళ జోలికి వెళ్తే పైన నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వార్నింగ్లు వస్తాయి. కాబట్టి స్టార్టింగ్లో కొంచెం హడావిడి చేశారు, కానీ తర్వాత పైనుంచి కొంచెం గట్టిగా వార్నింగ్లు వచ్చేట్టు కూడా. ఎందుకని చెప్పేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు దాని గురించి పట్టించుకోవడం మానేశారు. ఎందుకంటే చేస్తున్నదంతా కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులే కాబట్టి మాఫియా మాఫియా వాళ్ళే వాళ్ళే తరలిస్తున్నారు. మొన్న కాకినాడలో బియ్యం అన్నా ఇప్పుడు ఎక్కడికైనా తరలిస్తున్నా అవన్నీ చేసేదంతా కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులే అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అన్ని క్లోజ్ చేసుకొని సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీరు దోచుకోండి, పంచుకోండి, మాకు పంచండి, పట్టుకుంటే వాళ్ళకు కొంచెం ఇవ్వండి అన్న రీతిలో నడిచిపోతూ ఉంది ఈ బియ్యం మాఫియా. దీన్ని అరికట్టలేరు. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం. ఒకరిని అరెస్ట్ చేస్తే ఇంకొకరిని అరెస్ట్ చేయకుండా ఉంటే అక్కడ మనస్పర్ధలు వచ్చేస్తాయి. కాబట్టి మనస్పర్ధలు వచ్చాయంటే చినిగి చేట ఎవరిదై లాస్ట్కి కూటమికే బొక్క పడుతుంది. కాబట్టి వీటి జోలికి ఎవరు కూడా వెళ్ళలేరు, వెళ్ళ వెళ్ళలేరు, వెళ్ళకూడదు కూడా. పైనుంచి ఆదేశాలు.